ఉషా జానోమ్ మిషన్కి దారం ఎలా ఎక్కించుకోవాలి సూదిలో కన్నా చూపిస్తున్నానండి. ఇక్కడ స్పూల్ పిన్కి వచ్చేసి ఇలాగా మనం దారపుండ ఇలా పెట్టేసుకొని తర్వాత అక్కడ మనకి థ్రెడ్ గైడ్ ఉంటుంది, దాంట్లో నుంచి ఇదిగోండి దారాన్ని ఇలా కింది వైపు నుంచి తీస్తూ పైన మళ్ళీ థ్రెడ్ టేకప్ లివర్ ఉంటుంది, అది లోపలికి ఉంటే కనుక ఒకసారి మనం దాన్ని హ్యాండ్ వీల్ తోటి పైకంటే సరిపోతుంది అనమాట. అప్పుడు పైకి వస్తుంది. దాంట్లో నుంచి ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి కింద సూదికి ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్ ఈ విధంగా ఒక నొక్కులా బయటకు వచ్చి ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇది దాంట్లో నుంచి ఇలా యూ షేప్లో ఉంటుంది, దాంట్లోకి ఇలా దారాన్ని తీసుకొని నీడిల్ థ్రెడ్డర్ని కిందికి తీసుకోవాలండి. దానికి ఇలా ప్లాస్టిక్ నొక్కులా ముందుకు ఉంటుంది, దాని వైపు నుంచి ఇదిగోండి దాని మీద నుండి దారాన్ని ఇలా తీసుకొని దానికి ఇటు చివరి నుంచి రెండు నొక్కుల్లా ఉంటుంది, ఆ రెండు నొక్కుల మధ్యలో నుంచి సూది పై వైపుకు దారం ఉంచాలన్నమాట. సూదికి పై వైపు దారాన్ని నుంచి ఇదిగోండి ఈ చివరున్న ప్లాస్టిక్ దాంట్లో నుంచి ఇలా బయటకి ఈ విధంగా పెట్టేసుకుంటే నీడిల్ థ్రెడ్డర్ని మనం వదిలేయంగానే ఆటోమేటిక్గా సూదిలోకి దారం ఎక్కేస్తుందండి. మనం ఎక్కించే పని లేకుండా ఈ విధంగా సింపుల్గా ఎక్కించుకోవచ్చు.